దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము మనము సజీవులు ఎవరు, సజీవుల దేవుడు ఎవరు, యేసుక్రీస్తు సజీవులు ఎవరు, సజీవుల దేవుడు ఎవరని మనకు బయలుపరిచి యేసుక్రీస్తు బోధించిన బోధ. యేసు బోధకుడు గనక తండ్రిని గురించి, సజీవుల గురించి చక్కగా మనకు బయలుపరిచారు. తండ్రి అయిన దేవుడు యెహోవాని గురించి, ఆయన ఎవరికి దేవుడు యేసు ప్రభు మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఐదవ వచనం మనం చదువుకుందాం.
ఆయన కపెర్నహూములో ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని ఆయనను వేడుకొనెను.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగిలి బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రను కాను, నీవు మాట మాత్రమే సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థ స్వస్థపరచుబడును.
నీవు మాట మాత్రమే సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచుడును. నేను కూడా అధికారమునకు లోబడిన వాడను.
నేను కూడా అధికారమునకు లోబడిన లోబడిన వాడను.
నా చేతి కింద సైనికులు ఉన్నారు.
నా చేతి కింద సైనికులున్నారు.
నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును.
నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును.
నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఇచ్చెను.
నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఇచ్చెను.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనా నేనింత విశ్వాసం ఉన్నట్లు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్లు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు కాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు.
అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడా, ఇస్సాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలపటి చీకటిలోకి త్రోయబడుదురు.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాననెను.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు నుండునని మీతో చెప్పుచున్నాననెను.
అంతటా యేసు,
అంతటి యేసు, ఇక మీరు వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను.
ఇక నీ వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందెను.
ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. ఈ శతాధిపతి అన్యజనుడు. అన్యజనుడికి దేవుడు యెహోవా కాదు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అధికారమును అధికారి శతాధిపతి. కొందరు రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. కొంతమందికి అధికారి అయి ఉన్నాడు ఈయన శతాధిపతి. ఆయన తన దాసుడు పక్షవాయువుతో ఉన్నప్పుడు పడి ఉన్నాడంట. పక్షవాయువు వచ్చి పక్ష పక్షవాతం వచ్చి పడి ఉన్నాడంట. అందుని బట్టి ఆ దాసుడిని స్వస్థత పరుచుకోవాలని యేసు దగ్గరికి వచ్చి, నా దాసుడు పక్ష పక్షవాయువుతో పడి ఉన్నాడు, నీవు మాట సెలవిస్తే చాలు నా దాసుడు స్వస్థత పడతాడు అని చెప్తున్నాడు. యేసు ప్రభు అంటున్నాడు, నేను వస్తాను పద, నీ దాసుడిని నేను స్వస్థత పరుస్తాను అన్నప్పుడు, నువ్వు నువ్వు నా ఇంటికి రావటానికి నేను అంత యోగ్యుడిని కాను, నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు ఇక్కడుండి నా దాసుడికి స్వస్థత వస్తుంది అని ఎప్పుడైతే అన్నాడో అప్పుడు యేసు ప్రభు ఆశ్చర్యపోయి, ఇశ్రాయేలీల్లో కూడా ఇంత విశ్వాసము ఉన్నట్లు నేను చూడలేదు, నీకు ఇంత విశ్వాసం ఉంది, ఇశ్రాయేలీలో కూడా ఇశ్రాయేలీలలో కూడా ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదంటే యేసు ప్రభు దేవుని కుమారుడు, దేవుడు పంపించాడన్న సంగతే వారు ఏమాత్రము ఇష్టపడరు, నమ్మరు. దేవుడు దేవుని కుమారుడు, దేవుడు దేవుని కుమారుడిని ఈ లోకానికి పంపించాడు అంటే నమ్మనే నమ్మరు వాళ్ళు. అందుకే ఈ శతాధిపతి వచ్చి, ఈ అన్యజనుడైన శతాధిపతి వచ్చి యేసు ప్రభుని స్వస్థత కార్యం కావాలని అడుగుతున్నాడు. ఎంత విశ్వాసం ఉంది, అయితే నేను వస్తాను పదా అన్నప్పుడు, నువ్వు మా ఇంటికి రావటానికి నేను అంత యోగ్యుడిని కాను, అంత పరిశుద్ధుడిని కాను. చూసారా, అంత యోగ్యమైన ఇల్లు కాదు నాది, నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు నా దాసుడు స్వస్థత పొందును అని చెప్పగానే అప్పుడు యేసు ప్రభుకి ఎంత ఆనందమైందో. ఇంత అన్యజనుడైనా, దేవుడు ఎవరో తెలియకపోయినా, ఇతడు ఒక అన్యజనుడైనా మరి స్వస్థత కొరకు మాట మాత్రమే సెలవిస్తే చాలు, ఇతనుకున్న నమ్మకము ఇశ్రాయేలీల్లో కూడా నేను చూడలేదు, విశ్వాసమును నేను కనుగొనలేదు ఇశ్రాయేలీల్లో కూడా అని చెప్పి అప్పుడు అన్నాడు. అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను, ఇసాకుతో కూడాను, యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలపటి చీకట్లోకి త్రోయబడుదురు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండునని మీతో చెప్పుచున్నాను నేను. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, సజీవులు అబ్రహాము, ఇసాకు, యాకోబులు సజీవులు. సజీవులకు దేవుడు యెహోవా. ఇప్పుడు వారు ఉన్న స్థలంలో అనేకులు ఉన్నారు, యెహోవాయే దేవుడని తెలుసుకొని యెహోవాయే దేవుడని తెలుసుకొని ఆయన ఆజ్ఞల ప్రకారము నడవగలిగితే, నల నడవగలిగిన వారందరూ కూడా, ఆయన వెంబడించిన వారందరూ కూడా, యెహోవా దేవుడిగా గల జనులందరూ కూడా ప్రేమ దేవుని బిడ్డలారా పరదైసు అనే విశ్రాంతిలో ఉండారు. అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు యెహోవా, వీరు విశ్రాంతిలో ఉండారు, పరదైసు అనే విశ్రాంతిలో ఉండారు. ఈ రాజ్య సంబంధులు దేవుడు యెహోవా ఎవరికి కాదో, దేవుని యందు భయభక్తులు ఎవరికి లేవో, దేవుణ్ణి ఎవరైతే వెంబడించరో, దేవుని ఆజ్ఞ ప్రకారం ఎవరైతే వెంబడించరో వారు ఈ రాజ్య సంబంధులు వెలపటి చీకట్లోకి త్రోయబడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట్టును ఉండునని లేఖనాల్లో చక్కగా యేసు ప్రభు ఈ రాజ్య సంబంధుల గురించి సజీవుల సజీవుల దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు, సజీవుల దేవుడిని ఎవరైతే ఆరాధించరో, ఎవరైతే వెంబడించరో, ఎవరైతే ఆయన ఆజ్ఞ ప్రకారం నడవరో వారు ఈ రాజ్య సంబంధులు గనక ఈ రాజ్య సంబంధులు వెలపటి చీకట్లకు త్రోయబడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట్టును ఉండునని చెప్పారు. సజీవులు ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. చూసారా? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వీరి దేవుడు ఎవరు? యెహోవా. వీరు సజీవులు, సజీవులకు సజీవులకు దేవుడు యెహోవా. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంలో కూడా మనం ఒక మాట చదువుదాం. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయంలో ఇక్కడ చూడండి, సద్దుకై సద్దుకయులతో మాట్లాడుతున్నాడు యేసు ప్రభు. బోధకుడు, దేవుని కుమారుడు, బోధకుడు, ప్రధాన యాజకుడు. సద్దుకయులతో వారికి వారు కొన్ని క్వశ్చన్ కొంత కొన్ని క్వశ్చన్లు వేసినప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి కొన్ని మాటలు మాట్లాడినప్పుడు వాళ్ళకి సరైన జవాబు చెప్తున్నాడు యేసు ప్రభు. చూడండి, ఇరవై మూడో వచనం, ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుకుందాం.
పునరుద్ధానము
పునరుద్ధానం లేదని చెప్పడి సద్దుకయులు ఆ దినమున ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెళ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగు చేయవలనని మోషే చెప్పెను.
ఆయన యొద్దకు బోధకుడా, ఒకడు పిల్లలు అతని సహోదరుడు అతని భార్య తన సహోదరునికి సంతానం మోషే మాలో
మాలో ఏడుగురు సహోదరులుండిరి.
మొదటివాడు పెళ్లి చేసుకుని
మొదటి వాడు పెళ్లి చేసుకుని చనిపోయెను.
అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు తీసుకొనెను.
అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకొనెను.
రెండవ వాడు, మూడవ వాడు, ఏడవ అందరూ
రెండవ వాడును, మూడవ వాడును, ఏడవ వాడు వరకు అందరను అలాగనే జరిగించి చనిపోయిరి.
అందరి ఆ స్త్రీ
అందరు వెనుక ఆ స్త్రీయు చనిపోయెను.
పునరుద్ధానం ఈ ఏడుగురు ఆమె
పునరుద్ధానమందు ఈ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును?
ఆమె వీరందరికీ
ఆమె వీరందరికీ భార్యగా ఉండెను గన కదా అని ఆయనను అడిగిరి.
అని ఆయన అందుకే లేఖ దేవుని
అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు.
పునరుద్ధానమందు ఎవరును పెళ్లి చేసుకొనరు, పెళ్లికి ఇయ్యబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు.
మృతుల పునరుద్ధానం.
మృతుల పునరుద్ధానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడినై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా?
నేను అబ్రహాము ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు ఆయన సజీవులకే
ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను.
జనుల ఆయన బోధ
జనులది విని ఆయన బోధ ఆశ్చర్యపడిరి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ సద్దూకయ్యులు యేసు ప్రభునే శోధిస్తారనమాట. శోధించడానికి వచ్చి, నువ్వు పునరుద్ధానం ఉందని చెప్తున్నావు, మేము పునరుద్ధానం లేదని చెప్తాం. పునరుద్ధానం ఉంటే ఒక స్త్రీకి వివాహమైంది, ఒక అతన్ని వివాహం చేసుకుంది, అతడు పెండ్లవగానే చనిపోయాడు. అలాగే అతని తమ్ముడు ఆమెను వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత మూడో వాడు కూడా చేసుకున్నాడు. ఇట్లా ఏడుగురు సహోదరులు ఆమెను చేసుకున్నారు కదా. అయితే నువ్వు పునరుద్ధానం ఉందని చెప్తున్నావు, అయితే ఏడుగురు తర్వాత ఆమె కూడా చనిపోయింది. వాళ్ళు ఏడుగురు చనిపోయారు, ఈమె కూడా, ఆ స్త్రీ కూడా చనిపోయింది. అయితే ఈ ఏడుగురు ఈ పునరుద్ధానం ఉందని చెప్తున్నావు కదా మీరు, ఈ పునరుద్ధానము ఉంటే పునరుద్ధానములో ఆ స్త్రీకి ఆ ఏడుగురులో ఎవరు భర్త అన్నప్పుడు లేఖనములను కానీ దేవుని లేఖనములను కానీ మీరు చూడండి ఏం చెప్తున్నాడు. అందుకే యేసు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరపడుచున్నారు.
పునరుద్ధానం పెళ్లి
పునరుద్ధానమందు ఎవరును పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు బడరు పెండ్లికి ఇయ్యబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు.
పెళ్లికి పరలోకమందున్న దూతల మృతుల పునరుద్ధానము
మృతుల పునరుద్ధానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా?
నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు ఆయన సజీవులకే
ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను.
మృతులకు దేవుడు. జనులది విని ఆయన
జనులది విని ఆయన బోధ బోధకు ఆశ్చర్యపడిరి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఆది కాండములో, ధర్మశాస్త్రములో ఆది కాండములో ఉన్న అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుడు యెహోవా. ఆయన సజీవులకే దేవుడు గాని ఈ రాజ్య సంబంధులకి ఆయన దేవుడు కాడు. చూసారా ప్రేమ దేవుని బిడ్డలారా, పునరుద్ధానము ఉందని నువ్వు అనుకున్నట్లయితే అప్పుడు దేవుడెవరు నువ్వు తెలుసుకోవాలి. పునరుద్ధానం ఉందని నీకు నీవు తెలుసుకుంటే దేవుడెవరో తెలుసుకోవాలి. దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత సజీవులు ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు. ఆది కాండంలో ఉన్న అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుడు, సజీవుల దేవుడు యెహోవా దేవుడు. ఇప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, యాకో అబ్రహాము అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడునై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? దేవుడు మీతో చెప్పిన మాట చదవలేదా? దేవుని కుమారుడు అంటేనే ఒప్పుకోలేదు. అర్థమైందా? యూదులు, ఈ సద్దుకైలు, పరిసయ్యులు, శాస్త్రులు దేవుని కుమారుడు అంటేనే ఒప్పుకోవాలి. యూదుల యేసు ప్రభుడు దేవుడు అంటే ఒప్పుకోరు. దేవుడు మీతో చెప్పలేదా? మీరు చదవలేదా? దేవుడు మీతో చెప్పలేదా? మీరు చదవలేదా? దేవుడు యెహోవా మీతో యెహోవా గురించి మీకు తెలియదా? యెహోవా చెప్పలేదా? నేను సజీవుల దేవుడిని, మృతులకు దేవుని కాదు అని ఎంత చక్కగా వారితో చెప్తున్నాడు. యేసు ప్రభువు దేవుని కుమారుడు, బోధకుడు, మంచి చక్కని మాటలతో మనల్ని ప్రియమైన దేవుని బిడ్డలారా సజీవుల దేవుడు ఎవరో మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. కనుక ఇక వారు వారు నోరు మూయించాడంట. ఆయన సద్దుకైల నోరు మూయించనని పరిసయ్యుల విని కూడి వచ్చిరి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సద్దుకైలు నోరు మూపించేశాడు. వారు చనిపోయారు, ఏడుగురు చనిపోయారు, ఆమె కూడా చనిపోయింది. ఇంకా పునరుద్ధానము మీరు లేదంటున్నారు, ఉంది పునరుద్ధానము. పునరుద్ధానం ఉన్నప్పుడు వాళ్ళు పునరుద్ధానంలో పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇవ్వబడరు. వారు దేవదూతల వలె ఉంటారు పరలోకములో, దేవుని సన్నిధిలో. మీరు చదవలేదా? మీరు చదవలేదా? దేవుడు సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాదు, ఈ రాజ్య సంబంధులకు దేవుడు కాదు. దేవుడు యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులని లేఖనాల్లో వ్రాయబడ్డ ప్రకారము మనకు చక్కగా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దేవుడు ఎవరు, సజీవులు ఎవరో మనకు బయలుపరిచారు. సజీవులు దేవునిని వెంబడించారు, దేవుని మాటకు లోబడ్డారు, దేవుడు చెప్పిన మాట విన్నారు. వాళ్ళే గొర్రెలు. గొర్రెలు అంటే ఎవరో తెలుసా? దేవుని మాట వినేవారే గొర్రెలు. దేవుని మాట పక్కకు నెట్టి నీ ఇష్టమైన మార్గాల్లో నడుచుకుంటే మీరు మేకలే. దేవుని మాట నువ్వు నెరవేర్చకపోతే నువ్వు మేకే. యేసు ప్రేమ దేవుని బిడ్డలారా వధుకు సిద్ధమైన గొర్రె, దేవుని మాటకు లోబడిన గొర్రె. కనుక మీ నాకు నా స్వరము చూసారా, నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి అని చెప్తున్నాడు. నా గొర్రెలు నా స్వరము స్వరము వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి. గొర్రెలు అంటే ఏందో తెలుసండి? ఇంత జీవితము, ఇంత బ్రతుకు, ఇంత బోధ, ఇంత ప్రకటన జరుగుతుంది భూమి మీద, ఇంత సువార్త ప్రకటిస్తున్నారు. గొర్రె అంటే అర్థం చెప్పలేకపోయారు, గొర్రె అంటే అర్థం తెలి తెలియట్లా. దేవుని మాట విని దేవుడు చెప్పిన ప్రకారం నడిచిన వాడే గొర్రె, దేవుని మాటకు లోబడ్డ వాడే గొర్రె. యేసు దేవుని మాటకు లోబడ్డాడు.
ప్రేమ దేవుని బిడ్డలారా, యేసు దేవుని మాటకు లోబడ్డాడు. దేవుని కుమారుడు అయ్యుండి కూడా దేవుని మాటకు లోబడి వధించబడిన గొర్రె పిల్ల అయ్యాడు. మనము దేవుని మాటకు లోబడి క్రీస్తు చూపించిన మార్గములలో మనం నడిస్తే యేసుక్రీస్తు మనకు కాపరి. యేసుక్రీస్తు మనకి కాపరి. నేను మంచి గొర్రెలకు కాపరిని. చూసారా? నా తండ్రి వ్యవసాయకుడు, నా గొర్రెలు నా స్వరము వినును, అవి నన్ను వెంబడించును. యజమానుని వెంబడించదు గొర్రె. ఇక అటు గాని ఇటు గాని కుడికి గాని ఎడమకు గాని తొలగదు గొర్రె. యజమానుడు ఎలా పోతున్నాడో ఇప్పుడు ఎన్నో మార్లు ప్రయాణాలు చేస్తూ ఉంటే గొర్రెలు యజమానుడు ఏం ఎట్లా నడిపిస్తే ఎట్లా నడుస్తున్నాయి గొర్రెలు. యజమానుడు వెళ్తుంటే ముందు వెనకాల పడి వెళ్ళిపోతున్నాయి గొర్రెలు. దారి తప్పటం లేదు, కుడికి కానీ ఎడమకి కానీ దొరకట్లేదు. యజమానుడు యెహోవా దేవుని మాట లోబడిన వాడే సజీవుడు. దేవుడు ఎవరో తెలుసుకొని ఆయన మాట ఎవరైతే వింటారో, ఆయనను ఎవరైతే వెంబడిస్తారో, ఆయన చిత్తం ఎవరైతే నెరవేరుస్తారో వారే గొర్రెలు, వారే సజీవులు. ఇంకొక లేఖన భాగం మనం చదువుకుందాం. లూకా సువార్త లూకా సువార్త పదమూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చదువుకుందాం. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు బోధించుచు పట్టణములలోను గ్రామములలోను సంచారము చేయుచుండెను.
బోధించుచు పట్టణములలో గ్రామములలో ఒకడు ప్రభువా, రక్షణ
ఒకడు, ప్రభువా, రక్షణ పొందువారు కొద్ది మందేనా అని ఆయనను అడుగగా, ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
అని ఆయన ఆయన వారిని చూచి ద్వారమున అనేకులు వారి వలన కాదు ఇంటి యజమానుడు తలుపు వేసిన మీరు
ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తరువాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి, అయ్యా మాకు తలుపు తీయమని చెప్ప నారంభించినప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగునని ఉత్తరము మీతో చెప్పును.
తలుపు తట్టి, అయ్యా, ఆయన మీరెక్కడ ఉత్తరము మీతో చెప్పు.
అందుకు మీరు నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే, నీవు మా వీధులలో బోధించితివే అని చెప్పసాగుదురు.
మీ సముఖమందు మేము నీవు
అప్పుడు ఆయన, మీరెక్కడి వారో మిమ్మల్ని ఎరుగునని మీతో చెప్పుచున్నాను, అక్రమము చేయు మీరందరూ నా యొద్ద నుండి తొలగిపొండని చెప్పును.
అప్పుడు ఆయన
అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను సకల ప్రవక్తలను దేవుని రాజ్యములో ఉండుటయు మీరు వెలుపలికి త్రో త్రోయబడుటయు మీరు చూచినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుచుందురు. మరియు జనులు తూర్పు నుండి పడమట నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి దేవుని రాజ్యమందు కూర్చుందురు. ఇదిగో కడపటి వారిలో కొందరు మొదటి వారగుదురు, మొదటి వారిలో కొందరు కడపటి వారగుదురు అని చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారు కూడా దేవుని యొక్క రాజ్యంలో కూర్చుంటుట మీరు చూచెదరు. అంటే మూడు వంశముల వారు ఉండారు భూమి మీద, మూడు వంశముల వారు ఉండారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ మూడు వంశముల వారే భూమి అందంతటి వ్యాపించారు, భూమిని నింపారు. మూడు వంశముల వారు, నాలుగు దిక్కుల వారు. భూమి ఎంత వైశాల్యములదో అంత వైశాల్యములో ఉన్న వారందరూ కూడా మూడు వంశముల వారు. ప్రియమైన దేవుని పిల్లారా, తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరము నుండి, దక్షిణము నుండి అనేకులు దేవుని రాజ్యంలో కూర్చుందరు. కానీ ఈ రాజ్య సంబంధులు వెలుపటి చీకట్లకు త్రోయబడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుతూ ఉండరు. మొదటి వాడు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అని ఇస్రాయేలీలు ఇజ్రాయేలీలు ప్రజలతోటి సద్దుకైలు, శాస్త్రులు, పరిసయ్యులతో యేసు ప్రభు ఈ మాటలు పలుకుతున్నాడు. దేవుని రాజ్యంలో నాలుగు దిక్కుల నుండి వచ్చి దేవుని రాజ్యంలో కూర్చుంటారు. ఒక అతను వచ్చేసి రక్షణ పొందిన వారు కొద్ది మందేనా? నువ్వు ఇన్ని గొప్ప కార్యాలు చేస్తావు, ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి, దయ్యాలను వెళ్ళగొడుతున్నావు, రొట్టెలో చేపలు పంచుతున్నావు, వేల మందికి బోధిస్తున్నావు రాజ్య సువార్తను. కొద్ది మందేనా రక్షించ రక్షించబడింది, కొద్ది మందేనా అని అడుగుతున్నారు. పన్నెండు మంది శిష్యులను చూసి అడుగుతున్నాడు అతను. ఇరుకు ద్వారమున ప్రవేశించే వారు కొద్ది మందే. కనుక అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఉండు స్థలములు అనేకులు ఉన్నారు. కానీ ఈ రాజ్య సంబంధాలు వెలుపటి చీకట్లోకి త్రోయబడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుతును ఉండునని చక్కగా అతనికి ఉత్తరం ఇస్తున్నాడు యేసు ప్రభు. చూసారా ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక్కడ లేఖనములో ఆయన మీరెక్కడ వారో మిమ్మల్ని ఎరుగునని ఉత్తరము మీతో చెప్పును. అందుకు మీరు నీ సముఖమందు మేము తిని త్రాగుచుంటిమే, నువ్వు మా వీధులలో బోధించితివే అని చెప్పసాగుదురు. చూసారా? నీ నామము మేము ప్రవచించలేదా? మీ నామము మేము దయ్యంలో ఎల్లగొట్టలేదా? మీ నామము మేము అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేయలేదా అని మీరు ఆ రోజున నా దగ్గరికి వచ్చి మీరు అన్నప్పుడు, అక్రమం చేయవారులారా మీరెవరో నాకు తెలీదు, నా యొద్ద నుండి మీరు తొలగిపోండి. చూసారా? కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, అక్రమం చేయవారులారా మీరెవరో నాకు తెలీదు. మొదటి వాడు కడపటి వాడు, కడపటి వారు మొదటి వారు అవుదురు. అందుకే దేవుడు ఎవరో తెలియాలి. దేవుడు ఎవరికి దేవుడు? యెహోవా. సజీవులకి దేవుడు కానీ ఈ లోక సంబంధులకి కాదు. ఈ సద్దుకాయలు, పరిసయ్యులు, శాస్త్రులు వీరు లోక సంబంధులు, రాజ్య సంబంధులు కాదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు రాజ్య సంబంధులు. ఇప్పుడు పరదేశాన్ని విశ్రాంతిలో ఉన్నారు వారు. వారు యేసు ప్రభు బయలుపరుస్తున్నారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు సజీవుల దేవుడు కానీ ఈ రాజ్య సంబంధుల దేవుడు కాదు, మృతులకు దేవుడు కాదు. ఆయన సజీవులకే దేవుడని యేసు ప్రభు చక్కగా చెప్పాడు. కనుక శతాధిపతి విశ్వాసమును కనుగొన్నాడు. శతాధిపతులు ఒక అన్యజనుడైన శతాధిపతిలో విశ్వాసమును కనుగొని అతనుకున్న ఆ విశ్వాసమును బట్టి అతని యొక్క దాసుని స్వస్థతపరిచి, నీలాంటి విశ్వాసము ఇశ్రాయేల్లో కూడా లేదు కదా, కానీ నీవు ఎంత విశ్వాసము కలిగి ఉన్నావు కనుక యెహోవాయే దేవుడు, ఆయన సజీవుల దేవుడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు, సజీవుల దేవుడు. ఆ ఈ రాజ్య సంబంధాలు వెలపడి చీకట్లకు త్రోయబడి అక్కడ ఏడుపును పండు కొరుకుట్టును ఉండునని చెప్పాడు. శతాధిపతి కూడా సెట్ అయిపోయాడు యేసు ప్రభు. విశ్వాసం ఉండాలి. యేసు దేవుని కుమారుడు, దేవుడు పంపించాడు, ఎంత కార్యమైనా చేస్తాడని విశ్వాసంతో అతను వచ్చాడు. ఇశ్రాయేలీల్లో కూడా అంత ఆనందం లేదంట. క్వశ్చన్లు ప్రశ్నలు అయిపోయినాయి యేసు ప్రభు మీద. యూదులు నమ్మలేదు. మరియ కుమారుడు యోసేపు కుమారుడు కాదా? ఇతను మనం చూసి మన ఇతను మనతో ఉన్నవాడు కాదా అని అని చెప్పి, ప్రేమ దేవుని బిడ్డలారా, వారు వారికి పుట్టిన వాడు నువ్వు దేవుని కుమారుడు అంటావేంటి? నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చాను, దేవుడు నన్ను పంపించాడంటావేంటని వాళ్ళు అవిశ్వాసముతో తిరుగుబాటు చేశారు. ప్రవక్తలందరూ కూడా క్రీస్తుని గురించి ప్రవచించిన ఆ సంగతులు కూడా రాయబడినా కూడా వాళ్ళకి అర్థం కాల. అంటే అపవాది అంత భయంకరంగా పట్టిందనమాట. ఆ దురాత్మ అంత పట్టింది వాళ్ళకి. దురాత్మ ఏం చేసిందంటే దేవుణ్ణి, దేవుని కుమారుని ఎరగకూడదు, దేవుడు ఎవరో తెలియకూడదు.
యేసు ప్రభు రాకముందు దేవుడు ఎవరు తెలియకుండా చేసేసింది. ఈ రాజ్య సంబంధులుగా ఉంచింది. వారి మనసుకు నచ్చిన దాన్ని ఆరాధించడం, మనకు నచ్చిన దాన్ని వారికి మనసుకు నచ్చిన దాన్ని పూజించడం, వారి ఇష్టమైన పనులన్నీ చేసుకుంటూ మూడు మనసుల వారు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి దగ్గరికి ఒకరు, ఒకరి దగ్గరికి ఒకరు తిరుగుతూ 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 వారి చేష్టలు వీళ్ళు, వీళ్ళు చేష్టలు వీళ్ళు, వీళ్ళు చేష్టలు వీళ్ళు, వీళ్ళ పనులు వీళ్ళు, అన్ని కలు కలగలుపులైపోయి దే పాపంలో పండిపోయినందున దేవుడైన యెహోవా మరుగైపోయి ఆయన సజీవులకు దేవుడు కానీ మృతులకు దేవుడు కాదు. చూసారా, ఒకరి పాపం ఒకళ్ళు, ఒకరి పాపం ఒకళ్ళు, ఒకరికొకరు సహవాసం చేసి గొంతుకి ఉరి తెచ్చుకున్నారంట. అందుకని మీరు పాపంతో పండి ఉన్నారు కనుక నేను మీకు దేవుడిగా ఉండటానికి నాకు ఇష్టం లేదు. అయితే నా కుమారుని లోకానికి పంపిస్తాను. నా కుమారుడు చెప్పిన మాటల ప్రకారము, నా కుమారుడు బోధించిన బోధ ప్రకారము, నా కుమారుడు చూపించిన మార్గంలో, నా కుమారుడు చూపించిన సత్యంలో నా కుమారుడు జీవమై ఉన్నాడు. మీరు నా కుమారుడు దగ్గరికి వచ్చి నేర్చుకోండి అన్ని, అప్పుడే మీరు నా రాజ్యమునకు వారసులు అవుతారు. కనుక ఎవరు ప్రశ్న, ఎవరు క్వశ్చన్ చేసినా కూడా ఎవరి క్వశ్చన్కి సరైన జవాబు యేసు ప్రభు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు, మా సజీవుల దేవుడు, ఈ రాజ్య సంబంధులకి మృతులకు ఆయన దేవుడు కాదని చక్కగా లేఖనాల ద్వారా మనకు బయలు మరి అప్పుడు ఆ జనులకు బయలుపరిచారు. ఇప్పుడు మనకు కూడా యేసు ప్రభు బయలుపరిచారు. ఎవరు దేవుడు? ఎవరు దేవుడు? యెహోవా. ఆ దేవుడు సృష్టికర్త, ఆ దేవుడు ఉన్నవాడును అనువాడును అనేవాడు కనుక ఆయన పేరు యెహోవా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆ దేవుడిని బయలుపరిచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు, సజీవుల దేవుడు, రాజ్య సంబంధుల దేవుడు కాదు, మృతులకు ఆయన దేవుడు కాదు. ఈ లోకంలో మీ ఇష్టమైన మార్గాల్లో మీ ఆలోచన ప్రకారం నడుచుకునే వారికి దేవుడు కాదు ఆయన. దేవుని ఆలోచన ప్రకారము, దేవుని చిత్త ప్రకారము, దేవుని యొక్క మార్గములలో, దేవుని యొక్క సత్యములో, దేవుని యొక్క ఇష్ట ప్రకారం ఎవరైతే నడుస్తారో, ఆజ్ఞ ప్రకారం ఎవరైతే నడుస్తారో వారికే స దేవుడు కానీ, సజీవులకి దేవుడు కానీ, ఈ రాజ్య సంబంధులకి దేవుడు యెహోవా కాదు, అపవాది దేవుడు. యేసు ప్రభు దేవుడు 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 అన్నావు అనుకో, అక్కడ అంటాడు అక్రమం చేయవారులారా మీరెవరు నాకు తెలియదు, నా యొద్ద నుండి తొలగిపోండి. నా నామం మీరు ప్రవచించమన్నానా? నా నామం దయ్యములు ఎల్లగొట్టుకున్నాము, మీ నామం మేము అద్భుతకార్యాలు ఆశ్చర్యకార్యాలు చేసామని ఆ దినమును మీరు అన్నప్పుడు అక్రమం చేయవారులారా మీరెవరో నాకు తెలియదు, నా యొద్ద నుండి తొలగిపోండి అని ఆ దినమని నేను అంటాను. కనుక దేవుడు సజీవుల దేవుడు యెహోవా. కనుక నేను చెప్పే బోధ ప్రకారం మీరు నడవండి. నేను బోధకుడుగాను, ప్రధాన యాజకుడుగాను, మరి ప్రవక్తగాను, దేవుని కుమారుడుగాను, దేవుని సేవకుడుగాను నేను ఈ లోకానికి దేవుడు నన్ను పంపించాడు. కనుక మీరందరూ కూడా నేను చెప్పే మాటల ప్రకారం మీరు నడిచినట్లయితే దేవునికి మీరు రాజ్యం, దేవుని రాజ్యమునికి మీరు వారసులు అవుతారు. సజీవుల దేవుడు యెహోవా, మృతులకు ఆయన దేవుడు కాడు. కనుక నీవు నేను మనందరం కూడా సజీవులు ఎవరు, సజీవుల దేవుడు ఎవరు మనం తెలుసుకుందాం. సజీవులు ఎవరు, వారి దేవుడు ఎవరో తెలుసుకొని మనము కూడా సజీవులుగా ఉండి దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం నడుచుకొని యేసు ప్రభు ఏ విధంగా నడుచుకున్నాడో, తండ్రి చిత్తము తండ్రి ఉద్దేశం ఎలా నెరవేర్చి నడుచుకున్నాడో ఆ విధంగా మనము కూడా నడుచుకొని సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.